మూడిళ్ళు, కార్లు, ఆటోలు, వడ్డీ వ్యాపారం. ఈ ఆస్తులు, వడ్డీ వ్యాపారం ఇవన్నీ చూస్తుంటే ఓ బడా వ్యాపారవేత్తకు చెందిన ఆస్తులేనని అనుకుంటున్నారా? కాదండోయ్ బాబోయ్, మీరు అనుకుంటున్నట్లు ఈ ఆస్తులన్నీ కోటీశ్వరుడికి కావు, ఓ సాదా సీదా బిచ్చగాడి. అవును, రిచెస్ట్ బిచ్చగాడి స్టోరీ వింటే షాక్ అవ్వాల్సిందే మరి. మధ్యప్రదేశ్ ప్రభుత్వం ఇండోర్ బెగ్గర్ ఎరాడికేషన్ క్యాంపెయిన్ నిర్వహించింది. ఈ క్యాంపెయిన్ ముఖ్య ఉద్దేశం వీధుల్లో భిక్షాటన జీవితాలను మార్చడం, భిక్షాటనను పూర్తిగా నిర్మూలించి వారికి పునరావాసం కల్పించడం. ఈ క్యాంపెయిన్లో భాగంగా ఇప్పటి వరకు దాదాపు 6,500 మందిని గుర్తించి కౌన్సిలింగ్ నిర్వహించారు. అయితే సరాఫ్ బజార్లో చక్రాల బండిపై భిక్షాటన చేస్తున్న మంగీలాల్ అనే దివ్యాంగుడిని విచారించిన అధికారులకు దిమ్మ తిరిగే నిజాలు తెలిసాయి. మంగీలాల్ను లోతుగా విచారించిన అధికారులకు ఆయన సాధారణ వ్యక్తి కాదని, కోట్లకు అధిపతి అని తేలింది. ఇండోర్ నగరంలోని మంగీలాల్కు 3 పెద్ద పెద్ద బంగ్లాలు ఉన్నాయి. ఇందులో ఒక భవనాన్ని ఆయన దివ్యాంగుడనే కారణంతో రెడ్ క్రాస్ సొసైటీ నుంచి ఉచితంగా పొందారు. మరో రెండింటిని ఈయనే నిర్మించి ప్రస్తుతం అద్దెలకు ఇచ్చారు. అలాగే ఓవైపు భిక్షాటన చేస్తూనే మరోవైపు పెద్ద ఎత్తున వడ్డీ వ్యాపారం చేస్తున్నాడు మంగీలాల్. సరాఫ్ బజార్లోని కొంతమంది బంగారు వర్తకులకు మంగీలాల్ లక్షల రూపాయలను వడ్డీకి ఇచ్చినట్లు తెలియదు. అంతేకాదు, 3 ఆటోలు, స్విఫ్ట్ డిజైర్లు ఉన్నాయి. స్విఫ్ట్ డిజైర్ కోసం ఓ డ్రైవర్ను కూడా పెట్టుకున్నాడు. తాను భిక్షాటనకు ఎక్కడికి వెళ్లాలన్నా, ఇంటికి తిరిగి రావాలన్నా, నగరం దాటి బయటకు వెళ్లాల్సి వచ్చిన తన సొంత స్విఫ్ట్ డిజైర్ కారును వాడుతారట. ఖాళీ సమయంలో అద్దెకు తిప్పేవాడు. అదనంగా డబ్బు సంపాదిస్తున్నాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం రెడ్ క్రాస్ సొసైటీ నుంచి ఇళ్లను కేటాయించినప్పటికీ అతను భిక్షాటన చేయడం మాత్రం ఆపలేదు. చెక్కతో చేసిన కార్డు పట్టుకొని ఇండోర్ వీధుల్లో భిక్షాటన కొనసాగిస్తున్నాడు ఈ మంగిల. భిక్షాటనతో పాటు చిరు వ్యాపారులకు ఫైనాన్స్ ఇస్తూ రోజుకు వేల రూపాయలు సంపాదిస్తున్నాడట. ఒక బిచ్చగాడికి ఇంతటి విలాసవంతమైన జీవితం, ఆస్తులు ఉండడం చూసి పునరావాస కేంద్రం అధికారులు దినేష్ మిశ్రా బృందం విస్తుపోయింది. ప్రజల సానుభూతిని పెట్టుబడిగా మార్చుకొని మంగీలాల్ కోట్లు గడించినట్టు అధికారులు భావిస్తున్నారు. ప్రస్తుతం అతని బ్యాంక్ ఖాతాలను, ఆస్తుల పత్రాలను అధికారులు మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. పుణ్యం వస్తుందను జాలిపడు మనం ఇచ్చే చిల్లర నాణేలు ఎలా కొండంత ఆస్తిగా మారుతున్నాయో చెప్పడానికి ఈ మంగీలాల్ ఉదాంతమే ఒక నిదర్శనం. మరిన్ని అప్డేట్స్ కోసం స్టే ట్యూన్డ్ టు Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.